Hello, good morning friends. చల్లటి మజ్జిగ తయారీ అయిపోయింది. అయితే విశ్వనియమాలు అనే పుస్తకాన్ని విశ్వనియమాలు అనే పుస్తకాన్ని నేను ఎందుకు రాశాను, దాని యొక్క ఉద్దేశం ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, వినండి. ఒక తాత్విక యాత్ర, శరీరంలో విశ్వదర్శనం చేసుకోవడం గురించి ఒక తాత్విక యాత్ర ఇది. శరీరంలో విశ్వదర్శనం చేసుకోవడానికి రాసినటువంటి రచన విశ్వనియమాలు. ఈ గ్రంథ రచన ఎప్పుడూ ఒక రచనగా ప్రారంభం కాలేదు నాకు. ఇదేదో కవిత్వం రాస్తున్నాను, కవిత రాస్తున్నాను అని రాలేదు. ఇది నా అంతర్గత పోరాటం, ప్రశ్నల పుట్ట, నిశ్శబ్ద ఆవేదన ఉద్భవించిన ఒక తపస్సు, నా నిశ్శబ్దంలో నుంచి పుట్టినటువంటి ఒక తపస్సు. ఈ విశ్వం ఎందుకు నడుస్తోంది, మనం ఎవరు, మన శరీరంలో గల అంతర్గత శక్తులు ఏవి, విశ్వం నడిపే ఆ శక్తుల అనుబంధము, ఈ విశ్వం నడిపే అనుబంధము మన జీవితం మీద ప్రభావం ఎలా చూపిస్తుంది అనే ప్రశ్నలు ఎన్నో ఏళ్లుగా నా అంతరంగాన్ని వెలుగుతీస్తూనే పోతున్నాయి. ఈ పుస్తకం నేను రాసింది కాదు, ఇది నాకు ప్రకృతి చేత రాయించబడినటువంటిది, శరీరం చేత వినిపించబడినది, ఆత్మ చేత అనుభవించబడినది. ఈ రచన ప్రపంచము మరియు మనిషి మధ్యనున్న గంభీరమైన అనుబంధాన్ని అర్థం చేసుకోవడానికి చేసిన ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ రచన ఎందుకు చేశాను? ఈ కాలం యువతలో ఒకంత గందరగోళం కనిపిస్తుంది. విజ్ఞానం పెరిగింది, సమాచారం పెరిగింది, కానీ జీవిత సారం చాలా తగ్గింది. టెక్నాలజీతో దూసుకుపోతుంటే మన మనుషులం మాత్రం తలదించుకోవాల్సి వస్తుంది. జ్ఞాపకశక్తి తరిగిపోయింది, అనుబంధాలు వీగిపోయాయి. విజయాల కోసం పరుగులు పెడుతూ శ్వాసనే మర్చిపోయాము. ఈనాటి యువతరం ఆంతర్యశక్తిని తత్వశక్తికి, ఆంతర్యశక్తి తత్వశక్తి సైన్స్ పరంగా వాళ్ళల్లో నింపాల్సిన అవసరము మనకెంతో ఉంది. అందుకని నాకు అర్థమయ్యి ఈ పుస్తకాన్ని, ఈ పన్నెండు విశ్వ నియమాలను, వీటి కేవలము ఇవి సూత్రాలు మాత్రమే కాక మన శరీరము, మన మనస్సు, ఆత్మ పనిచేసే విధంగా ప్రతిరోజు ప్రవర్తనలో చైతన్యాన్ని చైతన్యాన్ని రూపుదిద్దుకునే దానిగా ఎంతో కృషి చేసి నేను రాయడం జరిగింది. ఈ రచన ప్రత్యేకత ఏమిటి? ఈ గ్రంథము పంచభూతాలు, పంచేంద్రియాలు, పంచతన్మాత్రలు, షట్చక్రాలు, పంచలోహాలు, పంచామృతాలు, ప్రకృతి మన శరీరాన్ని అనుసంధానం ఎలా చేస్తుంది అనేది నా ప్రశ్న.
ఈ ప్రతి నియమము ఒక సిద్ధాంతం కాదు, జీవన సత్యము. ప్రతి అధ్యాయము ఒక ఆలోచన కాదు, ఆచరణ. ఇది శాస్త్రీయంగా కూడిన తత్వ విజ్ఞానం, భక్తిపూరితమైన ఆత్మాన్వేషణ, పరిపక్వత, జీవన సిద్ధాంతము, యువత పట్ల ఆకాంక్ష. ఈ గ్రంథం ద్వారా యువతలో తత్వ పరిజ్ఞాన పునరుత్థానం కావాలనేదే నా కోరిక. వారి స్వశరీరాలు విశ్వరహస్యాలకు ఆలయంగా మారాలనే నా కోరిక. అంతరంగపు శక్తులపై శ్రద్ధ పెంచుకొని విజయాన్ని శ్వాసించే మార్గంగా ప్రకృతి సహజత్వాన్ని అంగీకరించాలనేదే నా ఆకాంక్ష. ఈ గ్రంథం ఒక తత్వదృష్టి కాదు, ఒక ఉద్యమం, ఒక సన్నాహం, ఒక శ్రమ, ఒక సంపూర్ణ శరణాగతి. ఇది సంపూర్ణ విశ్వాసము. అందుకే మీ అందరి కోసం ఈ విశ్వ నియమాలు.